మనం ఈ వీడియోలో మానవ వికాస దశల్లో చాలా ర్యాపిడ్గా గ్రోత్ ఉండేటువంటి దశ యవ్వనారంభ దశ అని చెప్పుకుంటాం. దీన్నే మనం ఇంగ్లీష్లో ప్యూబర్టీ అంటాము. మరి యవ్వనారంభ దశలో ఏ విధమైనటువంటి మార్పులు కలుగుతున్నాయి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. మరి యవ్వనారంభ దశ అనేది దీని యొక్క ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే పది పన్నెండు సంవత్సరాల నుండి పది పన్నెండు సంవత్సరాల నుండి పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాల కాలం మనకు యవ్వనారంభ దశ అని చెప్తాము. పది పన్నెండు సంవత్సరాల నుండి పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి కాలాన్ని యవ్వనారంభ దశ అని చెప్తున్నాం. మరి దీన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే ప్యూబర్టీ అంటాము. ఏమంటాము? ప్యూబర్టీ అంటాము. మరి ప్యూబర్టీ అనేటువంటి పదము ప్యూబర్టాస్ అనేటువంటి లాటిన్ పదం నుండి, ప్యూబర్టాస్ అనేటువంటి లాటిన్ పదం నుండి గ్రహించడం జరిగింది. మరి ఏంటి ప్యూబర్టాస్ అంటే దీనికి అర్థం ఏంటంటే age of manhood, age of manhood అంటాము. మరి ఏంటి ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అంటే పురుషత్వపు వయస్సు అని అంటారు. ఏమంటారండి? పురుషత్వపు వయస్సు, పురుషత్వపు వయస్సు లేదా ఇంకా ఏమని చెప్పవచ్చు అంటే మగాడు కావడం, మగాడు కావడంగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా ప్యూబర్టీ అనేటువంటి ఆంగ్ల పదానికి అర్థమైంది ప్యూబర్టాస్. మరి ప్యూబర్టాస్ అనేటువంటి లాటిన్ పదానికి అర్థం ఏంటంటే ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్. దీన్నే మనం తెలుగులో పురుషత్వపు వయస్సు లేదా మగాడు కావడంగా చెప్పడం జరుగుతుంది. దీన్నే ఇంకా స్పష్టంగా ఎలా చెప్పుకోవచ్చు అంటే వ్యక్తి అలైంగిక జీవి నుండి, వ్యక్తి అలైంగిక జీవి నుండి లైంగిక జీవిగా, లైంగిక జీవిగా మారే దశ. వ్యక్తి అలైంగిక జీవి నుండి లైంగిక జీవిగా మారేటువంటి దశ అంటే అర్థం ఏంటంటే అంతకుముందు పునరుత్పత్తి సామర్థ్యం అనేది పిల్లవాడిలో ఉండదు లేదా శిశువులో ఉండదు. ఈ దశకు వచ్చేవరకు ఏంటంటే ఈ అలైంగిక దశ నుండి లైంగిక అంటే పునరుత్పత్తి సామర్థ్యం కలిగినటువంటి జీవిగా మారేటువంటి దశగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా వ్యక్తి అలైంగిక జీవి నుండి లైంగిక జీవిగా మారటం అనేది జరుగుతుంది. మరి లైంగిక భాగాలు పరిపక్వత చెంది, లైంగిక భాగాలు ఏవైతే సెక్సువల్ క్యారెక్టర్స్ ఉన్నాయో ఆ లైంగిక భాగాలు పరిపక్వత చెంది, లైంగిక భాగాలు పరిపక్వత చెంది పునరుత్పత్తి సామర్థ్యం, పునరుత్పత్తి సామర్థ్యం పొందే దశ, పునరుత్పత్తి సామర్థ్యం పొందేటువంటి దశ. లైంగిక భాగాలు ఏవైతే ఉన్నాయో అవి స్త్రీల్లో కావచ్చు లేదా పురుషుల్లో కావచ్చు, ఇట్లా ఈ లైంగిక భాగాలు పరిపక్వత చెంది పునరుత్పత్తి సామర్థ్యాన్ని పొందేటువంటి దశ లేదా చేరుకునేటువంటి దశని మనం ఏమని చెప్పవచ్చు? యవ్వనారంభ దశ అని చెప్పవచ్చు. ఇక్కడ మరి ఇది శారీరక మనోవైజ్ఞానిక మార్పులు దీంట్లో ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీని యొక్క లక్షణాలు ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, దీని యొక్క అంటే యవ్వనారంభ దశ యొక్క లక్షణాలు మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఇది పరివ్యాప్త దశ అని చెప్తున్నాం. పరివ్యాప్తంతో కూడుకున్న దశ, పరివ్యాప్తంతో కూడుకున్నటువంటి దశ అని చెప్తున్నాం. అంటే ఓవర్లాపింగ్ స్టేజ్ అంటాం. మరి దేన్ని దేన్ని ఓవర్లాప్ చేస్తుంది అంటే ఇది ఉత్తర బాల్య దశలోని ఉత్తర బాల్య దశలోని మరి జనరల్గా ఉత్తర బాల్య దశ అంటే మనం సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ అని చెప్తాం. మరి ఉత్తర బాల్య దశలోని ఉత్తర బాల్య దశలోని చివరి సంవత్సరాలు, ఉత్తర బాల్య దశలోని చివరి సంవత్సరాలు మరియు మరియు కౌమార దశలోని కౌమార దశలోని ప్రారంభ సంవత్సరాలు అంటే పదమూడు పద్నాలుగు. వాస్తవంగా పదమూడు పద్నాలుగు అంటే కౌమార దశ, కానీ యవ్వనారంభ దశ ఏంటంటే, అందుకని దీన్ని స్పెషల్ క్యారెక్టర్గా చెప్పుకున్నాం, పరివ్యాప్తంతో కూడుకున్నటువంటి దశ. ఉత్తర బాల్య దశలోని చివరి సంవత్సరాలు మరి కౌమార దశలోని ప్రారంభ సంవత్సరాలతోని పరివ్యాప్తం చెందుతుంది లేదా ఓవర్లాప్ అవుతుంది. ఇట్లా ఈ యవ్వనారంభ దశలో ప్రముఖమైనటువంటి లక్షణం ఏంది అంటే ఇట్లా ఇది పరివ్యాప్తంతో కూడుకున్నటువంటి దశ. నెక్స్ట్ ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే తక్కువ కాలంలోనే తక్కువ కాలంలోనే లోనే ఎక్కువ మార్పులు అనేవి ఈ దశలో జరుగుతాయి. అంటే ఈ దశ పీరియడ్ అనేది మిగతా దశలతో పోల్చినప్పుడు చాలా తక్కువ ఇయర్స్ ఉంటాయి. అయినా కూడా ఏంటంటే తక్కువ కాలంలో ఎక్కువ మార్పులు జరిగేటువంటి దశగా మనం యవ్వనారంభ దశ అనేది చెప్పుకోవటం జరుగుతుంది. మరి యవ్వనారంభ దశలో మన మూడు భాగాలుగా మనం విభజించుకోవటం జరుగుతుంది. మరి అవేంటి అనేది చూద్దాం. యవ్వనారంభ దశను మనం ఎన్ని భాగాలుగా విభజించుకోవచ్చు? మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. ఒకటి ఏంటిదంటే పూర్వ యవ్వనారంభ దశ. పూర్వ యవ్వనారంభ దశ పూర్వ యవ్వనారంభ దశ. మరి ఏంటి పూర్వ యవ్వనారంభ దశ అంటే గౌణ లైంగిక లక్షణాలు కనిపించడం. గౌణ లైంగిక లక్షణాలు గౌణ లైంగిక లక్షణాలు దీన్నే మనం ఏమంటామంటే సెకండరీ సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అంటాము.
సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ లేదా గౌణ లైంగిక లక్షణాలు ప్రారంభం అంటే కనిపించడం ప్రారంభమయ్యేటువంటి దశ. గౌణ లైంగిక లక్షణాలు ప్రారంభించ ప్రారంభం అయ్యేటువంటి దశే మనకు ఏంటిది? పూర్వ యవ్వనారంభ దశ అంటాము. అయితే సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అనేవి ప్రారంభం అవుతాయి, కానీ ఈ దశలో ఏంటంటే పునరుత్పాదన వ్యవస్థ అనేది పూర్తిగా అభివృద్ధి చెందదు. అంటే ఈ దశలో పునరుత్పాదనం అంటే ఏదైతే రీప్రొడక్షన్ అనుకుంటున్నామో ఈ పునరుత్పాదన వ్యవస్థ అనేది పూర్తిగా పూర్తిగా అభివృద్ధి చెందదు, పూర్తిగా అభివృద్ధి చెందదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇట్లా పూర్వ యవనారంభ దశలో ఏంటంటే సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అనేవి ప్రారంభమవుతాయి. అంటే సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అంటే మీసాలు గడ్డాలు రావడం, అమ్మాయిలు వక్షోజాలు అభివృద్ధి చెందడం, ఇలాంటివి మనం సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అంటాము. మరి ఈ సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అనేవి ప్రారంభం అవుతాయి, బట్ పునరుత్పాదన వ్యవస్థ అనేది పూర్తిగా అభివృద్ధి చెందినటువంటి దశనే మనం పూర్వ యవ్వనారంభ దశగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ రెండోది ఏది అంటే యవ్వనారంభ దశ. రెండోది యవ్వనారంభ దశ. మరి యవ్వనారంభ దశలో ఏంటి అంటే లైంగిక భాగాలు ఏవైతే ఉన్నాయో ఆ లైంగిక భాగాలు అనేవి పరిపక్వత చెందుతాయి. లైంగిక భాగాలు పరిపక్వత చెందుతాయి. అక్కడ ప్రారంభమవుతాయి అని చెప్పుకున్నాం. ఇక్కడికి వచ్చే వరకు లైంగిక భాగాలు పరిపక్వత చెందును. పరిపక్వత చెంది ముఖ్యంగా పదకొండు పదమూడు సంవత్సరాల మధ్య కాలంలో కనిపించేటువంటి లక్షణం ఏంది అంటే అమ్మాయిల్లో ఋతుస్రావము. అమ్మాయిల్లో ఋతుస్రావం ప్రారంభమవుతుంది. అంటే మెన్స్ట్రేషన్ సైకిల్ అమ్మాయిల్లో ఈ పదకొండు నుండి పదమూడు సంవత్సరాలు. అయితే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు పెరిగేటువంటి సంస్కృతి, వాళ్ళు తినేటువంటి ఆహారము, ఇలాంటి వాటి మీద ఈ మెన్స్ట్రేషన్ సైకిల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది అమ్మాయిల్లో మనం చూస్తే లెవెన్ ఇయర్స్కే మెన్స్ట్రేషన్ సైకిల్ ప్రారంభమవుతుంది, కొంతమంది థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్. అందుకని మనం ఇక్కడ ఇయర్స్ చెప్పుకునేటప్పుడు టెన్ టు ఫోర్టీన్ మధ్యలో అని చెప్పుకున్నాం. అంటే పిల్లలు పెరిగేటువంటి వాతావరణం కానీ, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి కానీ, వాళ్ళు తీసుకునేటువంటి ఆహారము, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ దీని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి ఈ పదకొండు పదమూడు సంవత్సరాల మధ్య కాలంలో అమ్మాయిల్లో ఋతుస్రావం ప్రారంభమవుతుంది. అదేవిధంగా అబ్బాయిల్లో చూస్తే అబ్బాయిల్లో రాత్రిపూట రాత్రిపూట తెలియకుండానే వీర్యస్ఖలనం జరుగుతుంది. రాత్రిపూట వీర్యస్ఖలనం జరుగుతుంది. ఇట్లా ఈ యవ్వనారంభ దశలో ప్రముఖమైనటువంటి అంశం ఏంటంటే లైంగిక భాగాల్లో పరిపక్వత అనేది వస్తుంది. అమ్మాయిల్లో ఋతుస్రావం జరుగుతుంది, అబ్బాయిల్లో రాత్రిపూట వీర్యస్ఖలనం అనేది జరుగుతుంది. అయితే ఇంకా ఈ లైంగిక అవయవాలు ఏవైతే ఉన్నాయో ఈ లైంగిక అవయవాలు ఇంకా పరిపక్వత చెందే దశలోనే ఉంటాయి. అంటే పూర్తి స్థాయి అనేది రాదు, ఇంకా పరిపక్వత చెందే దశలోనే ఉంటాయి దశలోనే ఉంటాయి. అంటే పూర్తి స్థాయి పునరుత్పాదన సామర్థ్యం అనేది ఈ దశలో ఇంకా రాదనమాట. అది మనం యవ్వనారంభ దశ అని చెప్పుకున్నాం. నెక్స్ట్ మూడోది ఉత్తర యవ్వనారంభ దశ. ఏంటిదండి? ఉత్తర యవ్వనారంభ దశ. మరి ఉత్తర యవ్వనారంభ దశకు వచ్చే వరకు ఏంటి అంటే లైంగిక భాగాలు పూర్తిగా పరిపక్వత చెందుతాయి. లైంగిక భాగాలు లైంగిక భాగాలు పూర్తి పరిపక్వత చెందుతాయి. పక్వత పూర్తి పరిపక్వత చెందుతాయి. అంటే పూర్తి పరిపక్వత చెందుతాయి అంటే గౌణ లైంగిక లక్షణాలు క్రమంగా పనిచేయటం ప్రారంభిస్తాయి. అదేవిధంగా పునరుత్పాదన సామర్థ్యం కూడా ఈ దశకు వచ్చే వరకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా లైంగిక భాగాల్లో పూర్తి పక్వత అనేది చెందడం జరుగుతుంది. అదేవిధంగా సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ లేదా గౌణ లైంగిక లక్షణాలు గౌణ లైంగిక లక్షణాలు అనేవి క్రమంగా అభివృద్ధి చెంది పునరుత్పాదన సామర్థ్యం అనేది ఈ దశకు వచ్చే వరకు అభివృద్ధి చెందుతుంది. అంటే రీప్రొడక్షన్ అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా మనకు ఈ యవ్వనారంభ దశను మూడు భాగాలుగా చెప్పుకుంటే ఫస్ట్లోనే సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ ప్రారంభమవుతాయి. సెకండ్ వన్కి వచ్చే వరకు ఏంటంటే లైంగిక భాగాల్లో పరిపక్వత అనేది వస్తుంది. అమ్మాయిల్లో ఋతుస్రావం, అబ్బాయిల్లో వీర్యస్ఖలనం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే రీప్రొడక్షన్కి సంబంధించి పూర్తి స్థాయి అభివృద్ధి అనేది యవ్వనారంభ దశలో ఉండదు. మరి ఉత్తర యవ్వనారంభ దశకు వచ్చే వరకు ఏంటంటే లైంగిక భాగాల్లో పూర్తి పరిపక్వత అనేది వస్తుంది. సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అనేవి అభివృద్ధి చెంది మరి పూర్తి స్థాయిలో వీళ్ళు పునరుత్పాదన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇట్లా సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ అమ్మాయిలో వక్షోజాలు వృద్ధి చెందటం కానీ, అదేవిధంగా మనకు అబ్బాయిల్లో వీర్యస్ఖలనం కానీ, అదేవిధంగా మేసాలు గడ్డలు రావటం కానీ, దీంతోపాటు ఇతర సెక్సువల్ క్యారెక్టర్స్ ఇవన్నీ కూడా డెవలప్ అయ్యేటువంటి స్టేజ్ మనం ఉత్తర యవ్వనారంభ దశ అని చెప్పుకుంటున్నాం. ఈ దశకు వచ్చే వరకు పునరుత్పాదన సామర్థ్యం అనేది పెరుగుతుందని చెప్తున్నాం. మరి ఈ దశలో మనం ఇంకా మనం ఈ యవ్వనారంభ దశలో చూస్తే జనరల్గా జనన పూర్వ దశ జనన పూర్వ దశలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఏంటిది? జైగోట్ దశ, ఎంబ్రియో దశ, పీటస్ దశ అని చెప్పుకున్నాం. అంటే జనన పూర్వ దశలో వికాసం అనేది వేగంగా ఉంటుంది. తర్వాత పుట్టిన తర్వాత మొదటి ఆరు నెలల్లో మొదటి ఆరు నెలల్లో వేగం ఉంటుంది. అదేవిధంగా ఈ జనన పూర్వ దశలో ఎంత వేగంగా ఉంటుంది, తర్వాత మొదటి ఆరు నెలల్లో అంటే శైశవ దశలో ఎంతైతే వేగంగా ఉంటుందో ఈ యవ్వనారంభ దశలో కూడా ఒకేసారి వేగవంతమైనటువంటి యవ్వనారంభ యవ్వనారంభ దశలో కూడా చాలా వేగంగా మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే జనన పూర్వ దశ మరియు శైశవ దశలో ఏ విధమైనటువంటి అభివృద్ధి అనేది ఉంటుందో అంతే ర్యాపిడ్గా ఈ ప్యూబర్టీ స్టేజ్లో లేదా యవ్వనారంభ దశలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ యవ్వనారంభ దశ అనేది అందరి పిల్లల్లో అందరి పిల్లల్లో పిల్లల్లో ఒకే వయసులో ప్రారంభం కాదు. ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళు పెరిగినటువంటి సంస్కృతి, తినేటువంటి ఆహారము, ఇవన్నీ కూడా దీని మీద ప్రభావం చూపిస్తాయి అని చెప్పుకున్నాం. కాబట్టి ఈ యవ్వనారంభ దశ అనేది అందరి పిల్లల్లో కూడా ఒకే వయసులో ప్రారంభం కాదు. మరి తప్పనిసరిగా యవ్వనారంభ దశలో ఏమి చెప్పుకుంటాం అంటే వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలు అనేవి తప్పనిసరిగా ఈ యవ్వనారంభ దశలో ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా లైంగిక పరిపక్వత పూర్తి కాగానే ఈ దశ అనేది అంతమవుతుంది. మరి ఈ దశలో మనం ప్రముఖంగా కొన్ని లక్షణాలను పరిశీలించినప్పుడు మీరు చూడండి, ఈ ఎవరైతే ఈ యవ్వనారంభ దశలోకి వచ్చారో ఈ యవ్వనారంభ దశలోకి వచ్చిన తర్వాత వీళ్ళలో కొన్ని ప్రముఖంగా మనకు కొన్ని లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఒకేసారి అకస్మాత్తుగా ఎక్కువ మార్పులు అనేవి కలుగుతాయి. అవి గ్రంథులకు సంబంధించి కానీ శారీరక అవయవాల్లో కానీ ఒకేసారి అకస్మాత్తుగా మార్పులు అనేవి జరుగుతాయి. కాబట్టి ఒకటి శారీరక శ్రేయస్సు మీద, శారీరక శ్రేయస్సుపై శ్రేయస్సుపై ప్రభావం పడుతుంది. శారీరక శ్రేయస్సు మీద ప్రభావం పడుతుంది. వీళ్ళ యొక్క నడక తీరు అనేది మారుతుంది. ఈ దశకు వచ్చే వరకు వాళ్ళ యొక్క ముఖ్యంగా అమ్మాయిలు చూస్తే అమ్మాయిల నడక తీరు అనేది మారుతుంది. తర్వాత పిల్లల్లో సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ వస్తాయి కాబట్టి సిగ్గు, బిడియము ఇలాంటివి కూడా, అంటే సరే రెండు ఒకటే, కొంచెం సిగ్గు, బిడియం, అదేవిధంగా కొద్దిగా వాళ్ళలో ఏంటంటే ఒక రకమైనటువంటి బెరుకు, ఇవన్నీ కూడా ఈ దశలో కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఈ దశలో ఒకేసారి అకస్మాత్తుగా మార్పులు అనేవి కలుగుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళలో నిద్రలేమి కానీ నిద్రలేమి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా అమ్మాయిల్లో అయితే ఈ మెన్స్ట్రేషన్ సైకిల్ అనేది ప్రారంభం అవుతుంది కాబట్టి రక్తహీనత కూడా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ ఒకేసారి అకస్మాత్తుగా మార్పులు అనేవి కలుగుతాయి ఈ యవ్వనారంభ దశలో కాబట్టి వాళ్ళ నడక తీరులో మార్పు వస్తుంది, సిగ్గు బిడియం ఉంటుంది. తర్వాత శారీరక శ్రేయస్సు మీద ఎలాంటి ప్రభావం అంటే ఈ దశలో ఉన్నటువంటి పిల్లల్లో మనకు నిద్రలేం అనేది కనిపిస్తుంది. అదేవిధంగా రక్తహీనత కూడా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రెండోది ప్రవర్తన మీద కూడా, వీళ్ళ యొక్క ప్రవర్తన మీద కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళ యొక్క వైఖరుల పరంగా కూడా ఇక్కడ దీని మీద కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ప్రవర్తన పరంగా అంటే ఈ యవ్వనారంభ దశలోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఎప్పుడైతే పిల్లల్లో మెన్స్ట్రేషన్ సైకిల్ ప్రారంభం అవటము, తర్వాత ఈ ప్యూబర్టీ స్టేజ్కి రాంగ్లోనే ఏంటంటే వీళ్ళని సొసైటీ చూసేటువంటి దృష్టి మారుతుంది. వీళ్ళని చిన్నపిల్లలుగా చూడరు, అదేవిధంగా పెద్ద పిల్లలుగా చూసేటువంటి పరిస్థితి ఉండదు. వీళ్ళ నుండి ఎక్కువ ప్రవర్తన అంటే గుడ్ క్యారెక్టర్స్ అనేవి ఇక్కడ పిల్లలు ఏంటంటే ఒకేసారి మార్పు అనేది వస్తుంది, అప్పుడే పెద్దవాళ్ళు ఏం కాలేదు. కానీ ఈ సొసైటీ కానీ తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ చూసేటువంటి దృష్టికోణం అనేది మారుతుంది. దానివల్ల పిల్లలు కొంత ప్రవర్తన పరంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ యొక్క వైఖరిలో కూడా మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ గ్రంథుల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యవనారంభ దశలో మన శరీరంలో విడుదలయ్యేటువంటి వివిధ రకాల గ్రంథులు, స్రావకాల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల వాళ్ళ యొక్క ప్రవర్తన మరియు వైఖరిలో కొంత చేంజ్ అనేది రావటం జరుగుతుంది. తర్వాత తల్లిదండ్రులు అప్పుడు దాకా ఉత్తర బాల్య దశకు వచ్చే వచ్చేంత వరకు మంచిగా గైడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ కొద్దిగా మార్పు వచ్చి ముఖ్యంగా అమ్మాయిలు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మెన్స్ట్రేషన్ సైకిల్ ప్రారంభం కాగానే వీళ్ళేదో చాలా పెద్దవాళ్ళు అయ్యారు అనే విధంగా వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ ఇటు ఉపాధ్యాయుల నుండి అందదు, తల్లిదండ్రుల నుండి కూడా అందదు. దానివల్ల కూడా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా మనకు యవ్వనారంభ దశలో ఏంటంటే ఒకేసారి అకస్మాత్తుగా ఈ శారీరకంగా మానసికంగా మార్పులు అనేవి కలుగుతాయి కాబట్టి పిల్లల మీద ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఒకేసారి ర్యాపిడ్గా గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే మిగతా ఇంతకుముందు చెప్పుకున్నట్టు శైశవ దశలో ఏ విధంగా ర్యాపిడ్గా ఉందో ఇక్కడ కూడా ఒకేసారి అకస్మాత్తుగా మార్పులు అనేవి కలుగుతాయి కాబట్టి ఆ ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా శారీరక శ్రేయస్సు మీద ప్రభావం ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రవర్తన మరియు వైఖరుల మీద ప్రభావం ఈ దశలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ దశలో ఉన్నటువంటి పిల్లలకి తల్లిదండ్రులు సరైనటువంటి గైడెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా పాఠశాలలో కూడా ఉపాధ్యాయులు కూడా సరైనటువంటి గైడెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మెన్స్ట్రేషన్ సైకిల్ ప్రారంభం కావటం కానీ, పిల్లల్లో వీర్యస్ఖలనం జరగటం కానీ, మేసాలు గడ్డాలు రావటం కానీ, ఇవన్నీ కూడా బయలాజికల్ నీడ్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీని గురించి మరీ వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి యవ్వనారంభ దశలో కానీ నెక్స్ట్ కౌమార దశలో కానీ తప్పనిసరిగా పిల్లలకి సరైనటువంటి గైడెన్స్ అందాలి. అట్లా ఆ విధంగా సరైనటువంటి గైడెన్స్ కనుక అందితే తప్పనిసరిగా వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా కొద్దిగా స్ట్రాంగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ఇలా మనం స్కూల్లో చూస్తున్నాం, హై స్కూల్ స్థాయిలో చూస్తే హై స్కూల్ అంటే ఈ దశకు వచ్చి ఉంటారు కాబట్టి హై స్కూల్లో ఏంటంటే ఈ కౌమార దశ ముఖ్యంగా బాలికలకు సంబంధించి మంచిగా వీళ్ళు కౌన్సిలింగ్ కూడా అందించడం అనేది జరుగుతుంది. అట్లా ఆ విధంగా కౌన్సిలింగ్ అందించినప్పుడు ఏంటంటే ఈ గ్రంథి సంబంధమైనటువంటి మార్పుల వల్ల వాళ్ళలో వచ్చేటువంటి టెన్షన్స్ కానీ మానసిక ఆందోళన కానీ కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మెన్స్ట్రేషన్ సైకిల్ ప్రారంభమవుతుంది కాబట్టి వాళ్ళకి దానికి సంబంధించి కొంత గైడెన్స్ కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే మనం యవ్వనారంభ దశగా చెప్పడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మూడు దశలు ఉన్నాయి. ఒకటి పూర్వ యవ్వనారంభ దశ, రెండు యవ్వనారంభ దశ, మూడోది ఉత్తర యవ్వనారంభ దశ. అదేవిధంగా ప్యూబర్టీ అనేటువంటి పదం ప్యూబర్టాస్ అనేటువంటి లాటిన్ పదం నుండి గ్రహించడం జరిగింది. దీనికి అర్థం ఏంటంటే మగాడు కావడం, ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అని చెప్తాం. ముఖ్యంగా వ్యక్తి అలైంగిక జీవి నుండి లైంగిక జీవిగా మారేటువంటి దశనే యవ్వనారంభ దశగా చెప్పడం జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.